Hi guys, welcome back to Mana Talks. ఏంటి గుడి చూపిస్తుంది అనుకుంటున్నారా? దీనికి ఒక స్టోరీ ఉందండి. మొన్న ఫిబ్రవరి థర్డ్న వసంత పంచమి, అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. సో అక్షరాభ్యాసానికి చాలా మంచి రోజు అని పంతులు గారు చెప్పారు. ఈ గుడికి మోక్షిత్ చిన్నప్పుడు వచ్చినప్పుడు మా వారు అనుకున్నారు అక్షరాభ్యాసం ఇక్కడ చేయించాలి అని చెప్పి. ఎందుకంటే పూజలు అన్నిటికన్నా మొదట అందుకునేది గణపతి కాబట్టి. ఇది తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి వారి దేవాలయం. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే మన కోరికల్ని స్వామివారి చెవిలో డైరెక్ట్గా చెప్పుకునే అవకాశం ఉంటుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురమే దేవ సర్వకార్యేషు సర్వదా. ముందుగానే పంతులు గారు ఓం నమ శివాయ అని స్లేట్ మీద రాశారు. విఘ్నేశ్వరుని పూజ పూర్తయిన తర్వాత ముందుగా మమ్మల్ని స్లేట్ మీద, తర్వాత బియ్యంలో రాయించమన్నారు. ఇంకా అత్తయ్య గారు, మావయ్య గారు అందరూ రాయించారు. పాపం చాలామంది పిల్లలైతే ఏడుస్తూనే ఉన్నారు. ఆ రోజు ఎండ కూడా కొంచెం ఎక్కువ ఉంది. దేవుడి దయ వల్ల మా మోక్షిత్ మాత్రం ఏమీ ఏడవలేదు, బాగానే చక్కగా రాసుకున్నాడు. ఇక్కడ వసంత పంచమి నాడు చాలామంది పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారు. మాకైతే పంతులు గారు మేము చెప్పిన ముహూర్తానికి చాలా బాగా చేశారు. అక్కడ పూజ కూడా చాలా బాగా చేశారండి. మేము కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తారు అని చెప్పి. మేము వెళ్ళడం కూడా కొంచెం లేట్ అయిపోయింది. పూజ విధానం ఫుల్గా వీడియో తీద్దామంటే కుదరలేదు, ఎందుకంటే చాలా రష్ కూడా ఎక్కువగా ఉంది. ఈ temple యొక్క స్పెషాలిటీ ఏంటంటే స్వామివారి తొండం కుడివైపుగా ఉంటుంది. అండ్ ఇక్కడ స్వామివారిని పూజిస్తే సకల పాపాలు పోయి శుభాలు కలుగుతాయని అందరూ నమ్ముతారు. ఇంకా వినాయక చవితి టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడ గణపతోత్సవాలతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాలు కూడా చాలా బాగా జరుపుతారు. ఇక్కడ గణపతిని స్వయంభూ గణపతి అని కూడా అంటారు, ఎందుకంటే స్వయంగా వెలిసారు అని అర్థం. ఫైనల్గా మోక్షిత్ అక్షరాభ్యాసం అంటే చాలా బాగా జరిగింది. ఈ గుడి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి. Bye bye, subscribe to Mana Talks.